హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. ఇవాల్టి స్పెషల్ మునక్కాయ పప్పు. చూస్తున్నారు కదా, సేమ్ ఎప్పట్లానే ప్రాసెస్లోనే చేస్తాను, కాకపోతే ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. చూడండి, కందిపప్పు, ఉల్లిపాయ, టమాటో ఇవన్నీ కొలతకు సరిపడా నీళ్ళు. ఒక్క పప్పుకి గ్లాస్కి నేను 2 గ్లాసులు నీళ్ళు పోస్తాను. అండ్ ఎప్పటి ప్రాసెస్లానే నేను విడిగానే గిన్నెలో చింతపండు, పసుపు, కారం, అలాగే మునక్కాయ కూడా ఇందులోనే వేయకుండా అది కూడా ఒక వేరే గిన్నెలో కొద్దిగా ఉప్పు వేసి పక్కన పెట్టుకొని నేను విడిగానే ఉడికిస్తాను. చూడండి, అందులో వేసి ఉడికిస్తే మనకి మొత్తం అంతా కూడా స్మాష్ అయిపోతుంది. ఇలా చేస్తే బాగుంటుంది. సో ఇలా కుక్కర్ నేను మూత పెట్టేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని 3 to 4 whistles, అంటే 3 నుంచి 4 వరకు విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత ఆవిరిపోగానే మనం తీసి మెదిపేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు మునక్కాయ పప్పుని. అండ్ చూస్తున్నారు కదా, నేనైతే ఉప్పు వేసి మెదిపేసుకున్నాను. దీన్ని విడిగా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న మునక్కాయలు ఇందులో కలుపుకోవాలి. చూస్తున్నారా, ఈ ప్రాసెస్ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది. మనం ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇలా వేసిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మునక్కాయ ఇందులో కలిపేసుకుంటాం. సో ఇలా చేయడం వల్ల మనకి మునక్కాయ అలాగే పప్పులో మనం తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ టేస్టీగా బాగుంటుంది. సో సేమ్ మనకి సాంబార్లో ఎలా అయితే మునక్కాయ తగులుతుంటే ఇష్టపడతామో పప్పులో కూడా ఇలా తింటే బాగుంటుంది. తాలింపు వేసేసి వేడివేడిగా రైస్లో పెట్టుకొని తినేసాము. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా నీహాలు, శశ్విత అయితే ఎవరికి వాళ్ళు ఒకరికొకరు నాకంటే నాకు మునక్కాయ కావాలని ఫైట్ కూడా చేశారు. సో నచ్చితే ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా పిల్లలకి మునక్కాయ పెడితే మంచి హైట్ అవుతారు. Thank you.